జై భీమ్, జై యానాది. పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలని, చెన్నారపాడు గ్రామం, సంగం మండలం, నెల్లూరు జిల్లా. మనం ఇక్కడికి వీళ్ళ సమస్య ఏంటో తెలుసుకొని ఇక్కడ పరీక్షించడానికి వచ్చున్నాము. ఇది గత ప్రభుత్వంలో ఈ బేస్మట్టం వేసేసి వీళ్ళకి గృహం కట్టుకోమని ఇచ్చారు. కానీ గత ప్రభుత్వంలో ఇచ్చారు, ఒక బిల్లు మాత్రమే పడింది. తర్వాత అయితే ఈ ప్రభుత్వంలో మాత్రం ఏ ఇది కూడా వాళ్ళకి నిధులు విడుదల చేయలేదు. అలాగని కాలనీ కట్టుకోమని కూడా చెప్పడం జరగలేదు. అదేవిధంగా బాధితులను అడిగి అసలు ఏం జరిగిందని వీళ్ళని అడిగి మనం తెలుసుకుందాము. చెప్పండి అమ్మ, మీ పేరేంటి? ఏకుల చెంచమ్మ. మీ పేరు సార్? ఏకుల చంద్రయ్య, సేనయ్య.
సేనయ్య.
ఏకుల సేనయ్య. ఏం జరిగింది?
ఈ బేస్మట్టం
ఏ ప్రభుత్వంలో అమ్మా మీకు
చెప్పండి.
జగన్ ప్రభుత్వంలో జరిగింది.
ఇల్లు వచ్చింది?
అది మిద్ది కాలనీలు
జగన్ ప్రభుత్వంలో బేస్ మట్టం కట్టుకుంటే బిల్లు బిల్లు పడిందా?
పడింది సార్. ఒక బిల్లు ఒక బిల్లే పడింది, ఒక బిల్లు పడింది.
బిల్లు పడింది, ఒక్క బిల్లు పడింది. ఎంత వచ్చింది?
నలభై
నలభై వేలు అమౌంట్ మీ అకౌంట్లోకి వేసారు. ఇప్పుడు తర్వాత ఎందువల్ల ఆగిపోయింది?
మాకేమో దాని గురించి కూడా చెప్పలేదు సార్. పడలేదు. మీకు మిద్ది లేని కట్టమమ్మంటున్నంత వరకు ఆపేసుకోను, మీ చేతిలో ఉంటే కట్టుకోండి, లేకపోతే లేదు అనేది.
కట్టుకోండి. ఆ మాట చెప్పింది ఎవరు?
మేము మాకు
హౌసింగ్ బోర్డా?
కట్టుకోండి.
సంగాపాలు సంగాపాలు
సంగాపోళ్ళు మీకు డబ్బులు ఉంటే కట్టుకోండి, లేకపోతే కట్టుకోండి, బిల్లు పడవని చెప్పారు.
సంగాపోలు మీరు వచ్చి మాకైతే బిల్లు పట్టలేదమ్మా, మాకైతే బిల్లు పట్టలేదు, మేము కట్టదలుచుకోవాలి.
ఒకసారి బిల్లు ఆన్లైన్లో ఎక్కింది, బేస్మట్టం బిల్లు పడింది. అప్పుడు ప్రభుత్వంలో ఎందువల్ల ఆగింది? ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా ప్రతి ఒక్క గిరిజనుడికి ఇట్లాంటి గుడిసెలు లేకుండా పక్కా గృహాలు అనేది నిర్మించడం జరుగుతుంది. ఈ ప్రభుత్వంలో మీరు పెట్టుకున్నారా?
లేదు సార్, మేము పెట్టుకోవాలి
పెట్టలేదు పెట్టలేదు.
పెట్టుకోలేదు. ఆ పేరు అనేది అట్టే ఉంటుంది మీది. వెళ్ళి ఆన్లైన్లో చెక్ చేసుకొని వీళ్ళకి వెంటనే ఇల్లు నిర్మాణానికి గవర్నమెంట్ మీకు వీళ్ళకి తగిన సహాయం చేయమని కోరుకుంటున్నాం.
కలెక్టర్ గారు మేము విన్నవించుకోవడం జరుగుతుంది. అదే విధంగా చూడండి గుడిసెని, కరెంట్ వర్షం వచ్చినా ఒక కరెంటు వైర్లైనా కానీ ఆ గుడిసె మీద ఉండడమే జరుగుతుంది.
ఏం చేస్తాం, మేము దాంట్లో ఇల్లు వేసుకున్నాము. ఇంట్లో చూస్తే వాన పడుతుంది, పైన చూస్తే కరెంట్ అయిపోయింది. వాన వస్తే మటుకు పిల్లకాయలు పెట్టుకొని మేము పడే బాధ కాదు మాకు అసలు. ఏం అంటే అధికారికి బట్టి పోతాం. పసిబిడ్డలు అయిపోయాయి, చిన్న బిడ్డలు నేద బిడ్డలు అయిపోయాయి.
కలెక్టర్ గారికి, హౌసింగ్ ఏఏ గారికి విన్నవించుకుంటున్నాము. వీళ్ళకి తక్షణమే వీళ్ళకి పరీక్షించి పరిశీలించి తక్షణమే వీళ్ళకి గృహం కట్టుకునే సదుపాయం కలిగించాలని పటేల్ నగర్ యానాది టీం తరఫున మేము విన్నవించుకుంటున్నాము. వీళ్ళు వర్షాలలో ఆ పూరి గుడిసెలలో ఎన్
పసిబిడ్డల్ని పెట్టుకొని ఇళ్లల్లో ఉన్న వర్షం వస్తే మొత్తం ఇల్లంతా నిమ్ము.
మురుకుతోటి ఆ గుడిసెలలో నివసించడం జరుగుతుంది.
ఇల్లంతా ఉడిపాయి.
ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎన్ని అధికారంగా వచ్చినా కానీ ఈ గిరిజనుల నిరుపేద యానాదుల బ్రతుకులు మాత్రం గుడిసెల్లోనే నివసించడం జరుగుతుంది. ఇది అధికారులు గుర్తించి వీళ్ళకి స్పష్టత కలిగించి అభివృద్ధి చెందేటందుకు ఖచ్చితంగా వీళ్ళకి నిధులు విడుదల చేసి వీళ్ళకి గృహాలు పక్కా ఇల్లులు కట్టించాలని మేము కలెక్టర్ గారిని విన్నవించుకోవడం జరుగుతుంది.
అదే విధంగా ఎక్కడ చూసుకున్నా కానీ ఈ పూరి గుడిసెలలో నిరుపేద గిరిజనులు, నిరుపేద యానాదులు నివసించడం వల్ల ప్రాణ నష్టం జరిగితే మా పరిస్థితి ఏంటిదని చెప్పి బాధితులు తల్లడిల్లిపోతున్నారు. మేము ప్రతి గ్రామాన్ని, ప్రతి మండలాలని పోయి మేము పరిశీలించినప్పుడు ఇదే విధంగా ప్రతి దగ్గర కూడా పూరి గుడిసెలలో నివసిస్తూ అవి కరెంటు శాతం కాలిపోతూ, అదే విధంగా వర్షం పడినప్పుడు అవి కూలిపోతూ ప్రాణ నష్టంతో ఎంతో ఇబ్బందులు పడుతూ ప్రాణాలని గుప్పుట్లలో పెట్టుకొని ఈ గిరిజన నిరుపేద యానాదులు అష్ట కష్టాలు పడుతున్నారు. ఇవి ఖచ్చితంగా కలెక్టర్ గారికి మేము విన్నవించుకుంటున్నాము. దీని మీద దృష్టి పెట్టి అధికారులు ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకొని న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. జై భీమ్, జై యానాది.